తర్వాత నిన్న మొన్న సార్ విజయవంతంగా క్రీడల పోటీలు జరిగాయి, చాలా బాగా జరిగాయి. చాలామంది ఉత్సాహంగా పాల్గొన్నారు. మహిళా ఎమ్మెల్యేలు కూడా రాత్రి తొమ్మిది ఎనిమిది తొమ్మిది గంటల వరకు ఆడుతూనే ఉన్నారు. ప్రజలు కూడా, విజయవాడ ప్రజలు కూడా నేషనల్ గేమ్స్ అయినట్టు స్టేడియం కూడా వచ్చారు సార్. బ్రహ్మాండంగా జరిగింది. సభ్యులంతా ఉత్సాహంగా ఈ పోటీలో పాల్గొన్నారు సార్. అందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈరోజు మన సభ్యులు విభిన్న కళారంగంలో కూడా వారు తాలూకు టాలెంట్ చూపించడానికి ప్రదర్శనలు కూడా చేస్తున్నారు ఇప్పుడు. ఆ తర్వాత ఆర్థిక శాఖ మంత్రి గారు మరి మీ సా మీ ఆశీర్వాదంతో సభ్యులకు విందు కూడా ఏర్పాటు చేశారు సార్. అంతే సభ్యులందరినీ కోరుతున్నానండి, డెఫినెట్గా ఈ రెండు రోజులు ఎంతో సహకరించారు, బ్రహ్మాండంగా చేశారు. రాష్ట్రం అంతా కూడా అనేక మంది బ్రహ్మాండంగా చేశారని చెప్పి మంచి గౌరవ పేరు కూడా మనకు వచ్చింది. కాబట్టి సాయంత్రం నాలుగున్నర ప్రాంతానికల్లా మన విజయవాడ ఏ వన్ కన్వెన్షన్ హాల్కి వస్తే అక్కడ మన ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ విజేతలందరికీ కూడా ప్రైజెస్ ఇస్తారు. సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. సాంస్కృతిక కార్యక్రమాలు కూడా సార్ మన మన వాళ్ళే చేస్తున్నారు సార్. ఎమ్మెల్యేస్ చేత ఉంది.
అధ్యక్ష ఒక మనవి,
ఆ కార్యక్రమానికి వచ్చి
అధ్యక్ష అధ్యక్ష ఒక మనవి మీ ద్వారా సభ్యులందరి కోరిక ఏంటంటే ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు కూడా ఈ ఆటల పోటీల్లో నెక్స్ట్ ఇయర్ అయినా సరే పాల్గొని ఆనందపరచాలనేసి.
అందరూ సభ్యులందరూ వచ్చి, మంత్రులందరూ వచ్చి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నేను కోరుకున్నానండి.
నిన్న చాలా లైవ్లీగా కాబట్టి సుధీర్ సుధీర్ మన శాస్త్రజ్ఞుడు చాలా గొప్ప రోల్ ప్లే చేశారు అధ్యక్ష.
సార్
అందరినీ కూడా చాలా నవ్విస్తూ సుధీర్ గారు, గోపాలకృష్ణ గారు అబ్బాయి, వారు వారు ఇప్పుడు లేరు.
ఎవరు? ఓకే అండి, ఓకే ఉండండి.
చిత్తూరులో ప్రోగ్రాం, ముఖ్యమంత్రి గారు ప్రోగ్రామ్ దానికి వెళ్ళారు. ముఖ్యమంత్రి గారు వారికి అక్కడ ప్రైజ్ ఇవ్వాల్సింది కోరు.
తర్వాత ఈ సభ గురించి కూడా కొన్ని విషయాలు చెప్పవలసిన అవసరం ఉంది. ఇప్పుడు పదహారవ శాసనసభ మూడవ సమావేశాల గణాంకాలు సభ ఎండింగ్లో మనం చెప్పడం మొదటి నుంచి ఆనందిస్తూ వస్తున్న సంగతి మీకు తెలుసు. సభ మొత్తం మీద గౌరవ గవర్నర్ గారి ప్రసంగం రోజును మినహాయిస్తే పదిహేను రోజుల పాటు సమావేశం అయింది సార్. ఈ పదిహేను రోజుల్లో ఎనభై ఐదు గంటల యాభై రెండు నిమిషాల పాటు శాసనసభ కార్యక్రమాలు జరిగాయి.
నూట పదమూడు నక్షత్ర గుర్తు ప్రశ్నలకు మౌలికంగా సమాధానాలు ఇచ్చారు. రెండు స్వల్ప వ్యవధి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడం జరిగింది. ముప్పై ఏడు నక్షత్రం గుర్తు ప్రశ్నలకు సమాధానాలు సభా సమక్షంలో ఉంచబడ్డాయి. రెండు నక్షత్రం గుర్తు లేని ప్రశ్నలకు సమాధానాలు సభా సమక్షంలో ఉంచబడ్డాయి. మూడు స్వల్ప వ్యవధి ప్రశ్నల సమాధానాలు సభా సమక్షంలో ఉంచబడ్డాయి. మొత్తం తొమ్మిది బిల్లులు సభలో ప్రవేశించబడ్డ ప్రవేశపెట్టడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా చేస్తున్నాను. అన్ని బిల్లులు కూడా ఏకగ్రీవంగా ఆమోదం పొందాయని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మనవి చేస్తాను. ఐదు లఘు చర్చ జరిగాయి. మూడు వందల నలభై నాలుగవ నియమం క్రింద ఒక అంశం, డెబ్బై నాలుగవ నియమం క్రింద రెండు అంశాలు చర్చించబడ్డాయి. ఒక ప్రభుత్వ తీర్మానం ఏకగ్రీవంగా ఆమోదించబడింది. సహకార బ్యాంకుల అవకతవకలపై విచారణ కోసం సభా సంఘాన్ని ఏర్పాటు చేయాలని సభ్యుడి తీర్మానాన్ని కూడా సభ ఏకగ్రీవంగా ఆమోదించబడిందని చెప్పి ఈ సందర్భంలో మనం చేస్తున్నాను సార్. ఈ సమావేశంలో ప్రతిపక్ష నాయకుడి హోదా గురించి నేను ఒక రూలింగ్ కూడా ఇచ్చాను. వివిధ అంశాల మీద సభ్యులు మొత్తం నూట ఇరవై ఏడు ప్రసంగాలు చేశారు సార్. ఇరవై మూడు ఇరవై ఇరవై ఐదున అంటే నేటి రోజున శాసనసభలో రాజకీయ పక్షాల బలాబలాలు ఉన్నాయి సార్. తెలుగుదేశం పార్టీకి నూట ముప్పై ఐదు మంది సభ్యులు, janasena party కి ఇరవై ఒక్క మంది సభ్యులు, వైసీ వైఎస్ఆర్ పార్టీకి కాంగ్రెస్ పార్టీకి పదకొండు మంది సభ్యులు మాత్రమే ఉన్నారు. జాతీయ జనతా పార్టీకి ఎనిమిది మంది సభ్యులు ఉన్నారు సార్. తర్వాత ముఖ్యంగా సార్, ఈ శాసనసభ స్టార్ట్ చే స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా మనకు ఎంతోమంది వ్యక్తులు మనకు సహకరించడం జరిగింది. శాసన మండలి మరియు శాసనసభ కార్యక్రమాలు సజావుగా సాగడంలో సహకరించినటువంటి శాసన వ్యవస్థ ఉద్యోగస్తులకు, ప్రభుత్వ అధికారులకు, చీఫ్ సెక్రటరీ గారికి, సెక్రటరీ జనరల్ గారికి, డీజీపీ గారికి, పోలీస్ సిబ్బందికి మన అందరి తరపున నా తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తాను, కృతజ్ఞతలు తెలియజేస్తానని చెప్పి తెలియజేస్తాను అధ్యక్ష. రెండో సార్, ఇక మన ఇప్పుడు సార్.
అధ్యక్ష, ఇక్కడ చూస్తే అటెండెన్స్ ఇరవై నాలుగో తారీఖున వైఎస్ఆర్ కాంగ్రెస్ పదకొండు మందికి వచ్చారు, సంతకాలు పెట్టారు. ఇరవై ఐదు ఐదు మంది వచ్చి సంతకాలు పెట్టారు. పద్దెనిమిది మూడు రెండు వేల ఇరవై ఐదు ఒకరు వచ్చారు. పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఐదు నలుగురు వచ్చారు. లోపలెక్కడ వచ్చినట్టు కనపడలేదు అధ్యక్ష. మీరు రానిలేదా? మీరు రా మాకు ఐడియా లేదు, మీరు రానిలేదేమో అని మాకు అనుమానం.
మా మార్నింగ్ నేను అనౌన్స్ చేశానండి హౌస్లో, దొంగచాటును వచ్చి సంతకాలు పెట్టి కర్మ ఎందుకు పెట్టిందో నాకు అర్థం కావట్లేదు. హౌస్లో కనపడలేదు ఎక్కడ. జీతాలు తీసుకుంటూ హౌస్కు రాకపోవడం ఒక తప్పు అండి. గవర్నమెంట్ జీతాలు తీసుకుంటున్నారు సార్ వీళ్ళందరూ కూడా. జగన్మోహన్ రెడ్డి మినహా అందరు ఎమ్మెల్యేలు కూడా నెల నెల జీతాలు తీసుకుంటున్నారు. మరి జీతాలు తీసుకొని డ్యూటీకి రాకుండా ఉన్న వాళ్ళు ఏమనాలి సార్ మనం? అదే ప్రభుత్వ ఉద్యోగస్తులు కానీ డ్యూటీకి రాకపోతే ఏం చేస్తాం సార్ మనం?
సస్పెండ్ చేస్తాం
అంటే దీని అంటే తెలియని చెప్తున్నాను, ప్రజలకు కూడా తెలియాల్సిన అవసరం ఉంది సార్. అంచేత దొంగచాటును వచ్చి దొంగ సంతకాలు పెట్టే కర్మ ఎందుకు వచ్చింది సార్ ప్రజాప్రతినిధులకి?
సార్. ఇది ఎథిక్స్ కమిటీకి రిఫర్ చేయాలి అధ్యక్ష, ఎథిక్స్ కమిటీకి రిఫర్ చేయాలి.
ఇవన్నీ కూడా మనం
ఇది చాలా ఫ్రాడ్. ఇది ప్రజాప్రతినిధులుగా ఇటువంటి తప్పుడు పని చేయటం అన్నది తప్పుడు సంకేతాలు వెళ్తాయి.
డెఫినెట్ చేద్దామండి.
మనమే ఈ తప్పు చేస్తే రేపు అధికారులు ఎట్లా సస్పెండ్ చేస్తారు మీరు?
ఓకే, డెఫినెట్గా నేను ఒకసారి రూల్స్ వెరిఫై చేసి అవసరమైతే రూల్స్ పర్మిట్ చేస్తే ఎథిక్స్ కమిషన్కి వెళ్దాం సార్, తప్పదు.
ఆ?
ఎందుకంటే ప్రజల డబ్బు ఇది. ప్రజా డబ్బుని జీతాలుగా తీసుకుంటూ ప్రజలకు సేవ చేయకుండా దొంగచాటుని వచ్చి సంతకాలు పెట్టవలసిన కర్మ ఏంటి ఒకసారి? దీనికి అవసరమైతే అంత పెద్దలందరితో మాట్లాడి ఎథిక్స్ మన మనోహర్ గారు అంతా అనుభవం వ్యక్తులు మాట్లాడిన తర్వాత అవసరమైతే ఎథిక్స్ కమిటీ పంపిస్తాం. దీని మీద సరైన కఠిన చర్యలు చేస్తారు. రాబోయే రోజుల్లో ఎమ్మెల్యే తాలూకు పాత్ర ఏంటి, వాళ్ళ డ్యూటీస్ ఏంటో వాళ్ళకి తెలియాలి, ప్రజలకు కూడా తెలియాలండి. ఇది నా తాలూకు ఆలోచన విధానం సార్. Okay sir. Sir, ఈ పదహారవ శాసనసభ మూడో సమావేశాలను మరి ముగిస్తున్నాం. ఇప్పుడు వాయిదా వేస్తున్నాం సార్, నిరవధికంగా వాయిదా వేస్తున్నాం సార్.